మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవ కేటీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యం ఉండాలని చెప్పి అనేక ప్రార్థనా మందిరాల్లో, గుళ్ళల్లో, చర్చిలలో, మసీదులలో, గురుద్వారాల్లో ప్రార్థనలు చేసి వారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా మా గులాబీ శ్రేణులు, తెలంగాణ వాదులు, యువకులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి శుభ సందర్భంలో శుభదినాన్న ఈరోజు హన్మకొండ జిల్లా ప్రాంతంలో మరి భద్రకాళి ఆలయంలో వేద పండితుల చేత పూజలు నిర్వహించి వారు ఆయురారోగ్యంగా నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి పూజలు నిర్వహించడం జరిగింది. ఆ వేద పాఠశాల పిల్లలకు కూడా కానుకలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మా యువ మిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున ఆపదలో ఆదుకోవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మా యువకులందరూ కూడా ముందుకొచ్చి ఎంజిఎంలో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంకు రక్తదాన రక్తం అందివ్వడం జరిగింది. ఇదే కాకుండా చిరు వ్యాపారులకు వర్షాకాలం దృష్టి పెట్టుకొని వారికి గొడుగులు పంపిణీ, అనేక అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా దేవుని కోరుతున్నాను.